Welcome to our channel Telugu Prabha. నేను మీ journalist Yagnamurthy. Varanasi, SS Rajamouli Varanasi. So ఈ సినిమా ప్రస్తుతం ఏ దశలో ఉంది? 2027లో ఈ సినిమా విడుదలవుతుందా లేదా? సో ఇదే ఇప్పుడు మహేష్ అభిమానుల్ని, రాజమౌళి అభిమానుల్ని తొలుస్తున్నటువంటి ఒక ప్రశ్న. ఎందుకంటే రాజమౌళి ఏ సినిమా చేసినా మొదట అనుకున్నటువంటి తేదీకి ఆ సినిమా రావట్లేదు, డిలే అవుతోంది. పోస్ట్ ప్రొడక్షన్కి ఎక్కువ సమయం తీసుకోవటం వల్ల, అంటే ఆయన సినిమాల్లో విఎఫ్ఎక్స్ వర్క్కి చాలా ఎక్కువ ప్రాధాన్యం ఉంటుందనే విషయం మనందరికీ తెలిసిందే. మగధీర అనే సినిమా నుంచి కూడా ఆయన చూస్తున్నాం. ఆ సినిమా నుంచి ఆ విఎఫ్ఎక్స్ వర్క్ అనేది చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది ఆయన సినిమాల్లో. సో ఎక్కడా కూడా అది ఒక నిజమైంది కాదు అనేటువంటి అభిప్రాయం కలిగించకుండా ఇది వాస్తవమైందే అనేటువంటి భావాన్ని కలిగించే రీతిలో ఒక ఈగ అనేటువంటి సినిమా చేసినా అది నిజమైన ఈగేమో అంత ఇదిగా ఉంటుంది అన్నట్టుగా ఆ ఈగ క్యారెక్టర్ని ఆయన ఆ విఎఫ్ఎక్స్ ద్వారా సృష్టించినటువంటి విధానం అందరూ కూడా స్పెల్ బౌండ్ అయ్యారు. ఒక భారతీయ సినిమాలో ఎలాంటి క్యారెక్టర్ని చూపించగలమా అంటే హాలీవుడ్ వాళ్ళకే సాధ్యం ఇలాంటి క్యారెక్టర్ని సృష్టించడం విఎఫ్ఎక్స్ తోటి అనేటువంటి అభిప్రాయం ఏదైతే ఉందో దాన్ని పటాపంచ చేసినటువంటి సినిమా ఈగ అని చెప్పాలి. సో భారతీయ సినిమాలోనే మొట్టమొదటిసారిగా అలాంటి క్యారెక్టర్ని అంత సూక్ష్మమైనటువంటి రీతిలో ఒక సూక్ష్మమైనటువంటి పాత్రని అంత డీటెయిల్డ్గా ఆయన సృష్టించడం. సో అందుగురించి రాజమౌళి అంటే ఇవాళ హాలీవుడ్లో జేమ్స్ కామెరూన్కి ఎంతటి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయో భారతీయ చిత్రసీమలో రాజమౌళికి అంతటి పేరు ఉంది. సో ఆ తర్వాత బాహుబలి సిరీస్ కానివ్వండి, ట్రిపుల్ ఆర్తో కానివ్వండి, ఆయన పరిధి దేశ సరిహద్దులు దాటింది, ఖండాంతరాలు దాటింది. సో ట్రిపుల్ ఆర్ తోటి ఆఖరికి ఆస్కార్ అవార్డును కూడా చేజిక్కించుకునేటువంటి స్థాయికి ఆయన ఎదిగారు. మరి ఆ తర్వాత ఆయన చేస్తున్నటువంటి సినిమా వారణాసి. సో మొట్టమొదటిసారి మహేష్ బాబు కొలాబరేషన్తో ఆయన చేస్తున్నటువంటి సినిమా కాబట్టి దీని మీద అందరి ప్రపంచం దృష్టి ఉందని చెప్పాలి. జేమ్స్ కామెరూన్ లాంటి దిగ్దర్శకుడు కూడా వారణాసి గురించి ఆరాలు తీస్తూ ఉండటం మనం చూస్తూ వస్తున్నాం. సో మహేష్ బాబు, సో తను కూడా ఈ సినిమా కోసం తను మేకోవర్ అయినటువంటి విధానం ఏదైతే ఉందో అది ఇప్పటి వరకు కూడా తను ఈ స్థాయిలో ఏ సినిమా కోసం కూడా కష్టపడలేదు అనే మాట మాత్రం వాస్తవం. రాజమౌళికి ఒకవైపు సరెండర్ అవుతూనే, అలాగే రాజమౌళి కూడా గతంలో తన హీరోలకు పెట్టినటువంటి ఆంక్షలేవి మహేష్ బాబు మీద పెట్టకుండా కొంచెం ఆయన్ని రిలాక్స్డ్గా ఉంచుతూ, సాధారణంగా రాజమౌళి సినిమా అంటే సినిమా మొదలైందంటే ఇక కంప్లీట్గా ఇక బయటికి వెళ్ళటాలంటూ ఉండవు. ఆయన ఏదైతే లుక్స్ ఉంటాయో ఆ లుక్కులు బయటికి రాకుండా చాలా జాగ్రత్త పడుతూ ఉంటాడు. కానీ మహేష్ బాబుకి అలాంటిదేమీ పెట్టకుండా, అలాంటి ఆంక్షలు ఏమీ పెట్టకుండా ఎప్పుడైతే షూటింగ్ గ్యాప్ వస్తుందో అప్పుడు ఆయన వదిలేస్తున్నాడు. మహేష్ బాబు కూడా షూటింగ్ గ్యాపుల్లో తన ఫ్యామిలీ తోటి విదేశాల్లో గడిపి వస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ మనం చూస్తే ఈ వారణాసి గ్లింప్స్ అని ఏదైతే ఆ మధ్య రిలీజ్ అయిందో అది ఈ సినిమా మీద అంచనాల్ని ఒకరు చెప్పాలంటే 100 రెట్లు పెంచేసిందని చెప్పాలి. సో ఒక ఎద్దు మీద ఆయన స్వారీ చేస్తూ చేతిలో త్రిశూలం పెట్టుకొని వస్తూ ఉంటే ఒకసారి అందరికీ కూడా గూస్ బంప్స్ వచ్చాయి అనేటువంటి ఫీలింగ్ అందరూ కూడా వ్యక్తపరిచారు. సో మరి 2027 వేసవికి యాక్చువల్గా మార్చి ఈ సినిమా వస్తుంది అని చెప్పేసి రాజమౌళి బృందం ప్రకటించింది. మరి నిజంగా 2027 మార్చికి వస్తుందా ఈ సినిమా అనేటువంటి సందేహాలు ఇప్పుడు చాలామంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. షూటింగ్ చూసుకుంటే షూటింగ్ 60% దాకా అయిపోయింది అనేటువంటి ఒక మాట వినిపిస్తుంది. ఇప్పటికే ఈ సినిమా సంబంధించి ఇటు కింగ్ సాల్మన్ ఆధ్వర్యంలో, అంటే స్టంట్ డైరెక్టర్ అతని ఆధ్వర్యంలో, అలాగే హాలీవుడ్ స్టంట్ డైరెక్టర్స్ ఆధ్వర్యంలో ఇప్పటికే యాక్షన్ సీన్స్ని కొన్ని చిత్రీకరించారు అని తెలుస్తోంది. అల్యూమినియం ఫ్యాక్టరీలో దీనికోసం వేసినటువంటి ఒక భారీ సెట్లో జరుగుతూ ఉంది. అలాగే ఆర్ఎఫ్సిలో కూడా ఒక సెట్ వేశారు. ఈ సెట్లలో ప్రస్తుతం షూటింగ్ జరుగుతుంది. అలాగే ఇప్పటికే సౌత్ ఆఫ్రికా వెళ్ళి అక్కడ కొన్ని సన్నివేశాన్ని, ఒక షెడ్యూల్ని అక్కడ కూడా చాలా చిన్న షెడ్యూలే, దాన్ని పూర్తి చేసుకుని వచ్చారు. ఒక దక్షిణాఫ్రికా అడవుల నేపథ్యంలో ఈ సినిమా నడుస్తుంది. ఇందులో ఒక రుద్ర అనేటువంటి ఒక పాత్రలో ఆయన కనిపించబోతున్నాడు మహేష్ బాబు అని చెప్పేసి ఆల్రెడీ రివీల్ చేశారు. దాంతోపాటు ఈ సినిమాలో ఒక ఎపిసోడ్ ఉంటుంది. ఆ ఎపిసోడ్లో మహేష్ శ్రీరామునిగా కనిపిస్తాడు. సో ఫోటోషూట్ నేను చేశాను, నాకే చాలా అందంగా అనిపించి మహేష్ బాబు శ్రీరాముడిగా ఆ ఫోటోని నేను దాచుకున్నాను అని చెప్పేసి ఏదైతే రాజమౌళి చెప్పాడో, సో అది ఆయన తన సినిమా మీద హైప్ కలిగించడంలో భాగంగా చెప్పాడు అనుకున్నప్పటికీ కూడా, సో నిజంగానే మహేష్ బాబు మనందరికీ తెలుసు, దేశంలో ఉన్నటువంటి handsome heroes, most handsome heroes ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఆయన ఫస్ట్ లైన్లో ఉంటాడని చెప్పేసి మనందరికీ తెలుసు. అలాగే టాలీవుడ్లో మోస్ట్ హ్యాండ్సమ్ హీరోగా కూడా తనకి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. కేవలం ఇప్పటి వరకు కూడా రీజనల్ సినిమాతోటే ఆయన తన పొటెన్షియాలిటీని 200 కోట్ల రూపాయలు పైగానే ఆయన ఎప్పుడో చూపించేశాడు. సో ఈ సినిమాతోటి ఏకంగా పాన్ ఇండియా కాకుండా పాన్ వరల్డ్ సినిమాతోటి ఆయన ప్రపంచం ముందుకి రాబోతూ ఉన్నాడు. సో అందుగురించే ఏ సినిమాకి కష్టపడంత ఫిజికల్ కష్టాన్ని, శారీరక కష్టాన్ని ఈ సినిమాకి ఆయన పడుతున్నాడు. ఇప్పటికే చాలా విద్యల్లో ఆయన ట్రైనింగ్ తీసుకున్నాడు. అందులో కలరిపయ్యట్టు అనేటువంటి కేరళకు సంబంధించినటువంటి యుద్ధ కళ ఏదైతే ఉందో దానిని కూడా నేర్చుకున్నాడు. ఇతర మార్షల్ ఆర్ట్స్ కూడా ప్రాక్టీస్ చేశాడు అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. సో ఇలా మొత్తానికి ఈ సినిమా షూటింగ్ వైజ్గా చూసుకుంటే శరవేగంగా జరుగుతుంది. హీరోయిన్గా priyanka chopra, ఆమెకున్నటువంటి గ్లోబల్ ఇమేజ్ ఏదైతే ఉందో గ్లోబల్ స్టార్గా, అది ఇండియా బయట ఆమెకున్నటువంటి ఇమేజ్ క్రేజ్ ఈ సినిమాకి బాగా ఉపకరించి ఈ సినిమా పాన్ వరల్డ్ లెవెల్లో బ్లాక్ బస్టర్ రావడానికి ఆమె కీలకంగా మారతారు అని చెప్పేసి ఒక స్ట్రాటజీ ప్రకారమే ఆమె హీరోయిన్గా తీసుకున్నారు. అలాగే విలన్గా పృథ్వీరాజ్ సుకుమారన్, సో తను ఈ సినిమాలో కుంభ అనేటువంటి క్యారెక్టర్ పోషిస్తున్నాడు. ఏదైతే రామాయణంలో కుంభకర్ణుడి క్యారెక్టర్ ఉందో ఆ క్యారెక్టర్ స్ఫూర్తి తీసుకొని ఇందులో కుంభ పాత్రని మలిచినట్లుగా వినిపిస్తుంది. అలాగే మందాకిని అనేటువంటి క్యారెక్టర్లో priyanka chopra నటిస్తుంది. సో ఇంకా ఈ సినిమాలో మాధవన్ ఉన్నాడని చెప్పేసి ఇలా రకరకాలుగా వినిపిస్తూ ఉంది. అంటే హనుమంతుడి క్యారెక్టర్లో ఆయన కనిపించబోతున్నాడు అనేది ఒక వదంతిగా వినిపిస్తుంది. సో రాబోయే రోజుల్లో ఎవరు ఏ పాత్రలు చేస్తున్నారు ఏంటి, ఇప్పటి వరకు కూడా క్యాస్టింగ్ సంబంధించి ఇంకెవరు చేస్తున్నారు విషయం బయట పెట్టలేదు రాజమౌళి. అతి త్వరలోనే దానికి సంబంధించి కూడా న్యూస్ రాబోతుంది అని చెప్పేసి, అంటే అతి త్వర మీన్స్ నెక్స్ట్ మంత్లో వచ్చే అవకాశం. మహాశివరాత్రికి 2026 మహాశివరాత్రికి వారణాసికి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి అప్డేట్ మన ముందుకు రాబోతున్నట్టు సమాచారం అందుతుంది. మరి చూద్దాం, మరి నిజంగా అది 2027 మార్చి నాటికి ఈ సినిమా రిలీజ్ అయితే సరైన సమయానికి, అంటే అనుకున్న సమయానికి ఈ సినిమాని తీసుకొచ్చాడు అనేటువంటి ఒక పేరు రాజమౌళి కూడా వస్తుంది. మరి చూద్దాం వచ్చే నెలలో ఈ సినిమాకు సంబంధించి రాబోతున్నటువంటి అప్డేట్ ఎలా ఉంటుంది, అది అభిమానుని ఎలా అలరిస్తుంది ఏంటి అనేది let us wait and see.